శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. Welcome to my channel. మనం ఈరోజు ద్వితీయ స్థానం గురించి తెలుసుకుందాం. ద్వితీయ స్థానం లగ్ లగ్నం నుంచి ద్వితీయ స్థానం అది ఏ దేని దేనికి ఉపయోగపడుతుంది అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు అది ధనము, ఆర్థిక సంపద, ప్రాపంచిక సంపద, అదృష్టము, పరిశీలనా శక్తి, వాక్కు, దృష్టి, కుడికన్ను, భావనా శక్తి, లాభనష్టములు, సుఖదుఖములు, అప్పుల నొసంగుట, బ్యాంకు బ్యాలెన్సు, కుటుంబము, ముఖము, భోజనము, వ్యాపారము, మరణ స్వభావము. లగ్నానికి ద్వితీయం మారకము అంటాం. లగ్నం నుంచి రెండవ స్థానము, ఏడవ స్థానం, ఈ రెండు కూడా మారక స్థానాలు అని చెప్పగలుగుతాం. ఈ రెండవ స్థానంలో మనిషి డబ్బు ఎలా ఉంటుంది అనేటువంటిది తెలుస్తుంది. వాక్కు, మాట తీరు ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఈ రెండవ స్థానంలో తెలుస్తుంది. అలాంటి ఈ రెండవ స్థానము ఎక్కడెక్కడ ఏ భావంలో ఉంటే, రెండవ స్థానాధిపతి ఎక్కడ ఏ భావంలో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక లగ్నాధిపతి రెండవ ఇంటి అధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే పుత్రులు కడబాగుడు, పుత్ర సంతానం ఉంటుంది, ధనికుడవుతాడు, పరోపకారి, కుటుంబమునందు శ్రద్ధ ఎక్కువగా చూపెడుతూ ఉంటాడు, శ్రద్ధ ఎక్కువగా చూపెడుతూ ఉంటాడు. ఇక రెండవ అధిపతి రెండవ స్థానంలో ఉన్నట్టయితే ధనయోగం ఉంటుంది, కుటుంబ అభివృద్ధి ఉంటుంది, హోదా కలిగి ఉంటారు, కుటుంబ వ్యవహారములు భార్యే చూచుకుంటూ ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు ఏమున్నా కానీ భార్యనే చూసుకుంటూ ఉంటుంది. క్రయ విక్రయంలో భార్య చేతనే పెత్తనం అనేటువంటిది ఉంటుంది. సంతానహీనుడు, గర్వి, పరాధార శక్తి కలవాడవుతాడు. కాబట్టి ఈ రెండవ స్థానంలో రెండవ అధిపతి ఉన్నట్టయితే మనదంటూ ఏదీ ఉండదు. అంతా వచ్చినటువంటి పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారిదే పెత్తనం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ఇక రెండవ స్థానాధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే తోబుట్టువుల కొరకు ఖర్చు చేస్తూ ఉంటాడు, కష్టపడేటువంటి తత్వం కలిగి ఉంటాడు. కష్టానికి తగినటువంటి ఆదాయం ఉండదు. ఎంతో కష్టపడ్డా కానీ కష్టానికి తగ్గట్టు ఆదాయం అనేటువంటిది ఉండదు. ప్రతిఫలం లభించును, కానీ దానికి తగ్గ ప్రతిఫలం ఏదైతే ఉంటుందో ధన రూపంగా రాకపోయినా పేరు ప్రఖ్యాతంగా కానీ వస్తు రూపైనా రాని ఏదో ఒక దాని రూపంగా ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఇక ద్వితీయాధిపతి చతుర్థంలో ఉన్నట్టయితే తన సౌ సుఖమును బంధుమిత్ర తల్లి, గృహము, విద్య మొదలగు వానికి డబ్బులు ఖర్చు పెట్టవలసిన వచ్చును. అంటే తన సుఖమునకు, తన సుఖానికి, బంధువులకు, మిత్రులకు, తల్లికి, గృహము, ఇంటి కొరకు, విద్య కొరకు మొదలగు వాని కోసము డబ్బు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరాలు వస్తూ ఉంటాయి. అధిక సంపత్తి గలవాడు అంటే అధిక సంపాదన కలిగి ఉంటాడు. శుభులతో కూడిన రాజకీయ నాయకుడు అవుతాడు. అంటే శుభగ్రహములు గట్లా కూడినట్టు కూడి ఉన్నట్టయితే రాజకీయ నాయకుడనే అయ్యేటువంటి తత్వము కలిగి ఉంటాడు. ఇక ద్వితీయ స్థానాధిపతి ఐదవ స్థానమందున్నట్టయితే సంతాన వృద్ధికి ఖర్చు చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. సంతానం కోసం ఖర్చు, సంతానం కోసమైనా సంతానమైన తర్వాత వారి కోసమైనా కానీ ఖర్చు చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. పుణ్యకార్యములకు కూడా ఖర్చు చేయవలసినటువంటి అవసరాలు ఉంటాయి. పుత్రులు బాగా డబ్బు సంపాదించెదరు. పుట్టినటువంటి పిల్లలు బాగా డబ్బు సంపాదిస్తారని చెప్పవచ్చు. ధనవంతులు అవుతూ ఉంటారు, ధనవంతులు అవుతూ ఉంటారు. ఇక రెండవ స్థానాధిపతి ఆరవ స్థానమందున్నట్టయితే కుటుంబంలో అన్యోన్యత తక్కువగా ఉంటుంది. మరియు ఇతరుల కొరకు, వ్యవహారముల కొరకు, రోగములకు డబ్బు ఖర్చు చేస్తూ ఉంటాడు. అంటే మిత్రుల కోసం, అంటే దోస్తుల కోసం, మరియు ఇతరమైనటువంటి కార్యాల కోసము, విందు వినోదాల కోసము, దోస్తుల కోసము, ఏదో ఒక పని వల్ల దానికోసము, లేదా హాస్పిటల్ల చుట్టూ తిరిగేటప్పుడు రోగాల కోసమైనా కానీ డబ్బు ఖర్చు ఎక్కువగా అవుతూ ఉంటుంది.
శుభ సం సంబంధమున్న శత్రువుల వల్ల ధనం కలుగును. శుభగ్రహాల గిట్ల సంబంధం ఉన్నట్టయితే శత్రువుల వల్ల అయినా కానీ ధనం అనేటువంటిది దక్కుతూ ఉంటుంది. పాపయుతుడై ధన నష్టము, పాపయుతుడై పాప పాపగ్రహములు గిట్ల కలిసి ఉన్నట్టయితే, పాపగ్రహాల దృష్టి ఉన్నట్టయితే ధన నష్టం అనేటువంటిది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇక రెండవ స్థానాధిపతి ఆరవ స్థానాధిపతులతో కలిసి ఉన్నట్టే ఆరవ స్థానంలో ఉన్నట్టయితే కలిసి రెండు స్థానమునందు కొంత అపయోగం అనేటువంటిది తగ్గును. రెండవ స్థానంలో వచ్చేటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉంటాయో ఈ ఆరవ స్థానంలో తగ్గుతూ వస్తూ ఉంటాయి. ఇక రెండవ స్థానాధిపతి ఏడవ స్థానమందు ఉన్నట్టయితే డబ్బు ఖర్చులకు, అనారోగ్యానికి, వారి కోరికలకు తీర్చుటకు డబ్బు ఖర్చు పెట్టుతూ ఉంటారు. కుటుంబ కుటుంబం కోసం ఖర్చులైనా కానీ, ఆరోగ్య విషయపరంగా ఖర్చులైనా కానీ, కోరికలు ఇది కొనాలి, అది కొనాలి, ఇది తీసుకోవాలి అనేటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికల కోసం డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. లేదా దాన ధర్మములకు ఖర్చు పెడుతూ ఉంటారు. పాప సంబంధం ఉన్నట్టయితే ఈ రెండవ స్థానాధిపతి పాపగ్రహములతో సంబంధం ఉన్నట్టయితే పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం అనేటువంటిది ఉంటుంది. తన భార్య దుష్టురాలవుతూ ఉంటుంది. తన భార్య కూడా దుష్టురాలు అని చెప్పి పిలువబడుతూ ఉంటుంది. ఇతర వాంఛలు ఉంటాయి. ఇతర వాంఛలు అంటే ఇతరమైనటువంటి సంబంధాలు కలిగి ఉంటారు. ఇక రెండవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే ధన నష్టం ఉంటుంది. కుటుంబంలో ఏదో ఒక లోపం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ధన నష్టం ఎక్కువగా డబ్బులు ఖర్చు అవుతుంటాయి. ఫేక్ స్కామ్ల వల్ల కానీ ఏదో ఒక దాని వల్ల ధన నష్టం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో ఏదో ఒక లోపం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. భార్య వల్లనే కానీ, పుత్రుల వల్లనే కానీ, తన వల్లనే కానీ ఏదో ఒక లోపం కలిగి ఉంటారు. అన్యైకత, భార్య కుటుంబ సభ్యుల తన మాట వినకపోతూ ఉంటారు.
అంటే అనేకం బంధువులలో కానీ, భార్య కానీ, కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ వీరి మాట వినక విను వినకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తగాదాలు కూడా వస్తూ ఉంటాయి. ఎప్పుడు తగాదాలు కూడా వస్తూనే ఉంటాయి. భూ ధన సౌఖ్యములు అల్ప సుఖము కలిగిస్తూ ఉంటుంది. సోదరులతో మైత్రి లేనివాడవుతాడు. అంటే సోదరులు, అన్న తమ్ముళ్ళు ఎవరైనా కానీ సోదరులతో మిత్రత్వం అనేటువంటిది ఉండకపోతూ ఉంటుంది, కలిసి ఉండడం అనేటువంటిది. అలాగే భూ భూమి మీద కానీ, ధనము మీ ధనము కానీ, సౌఖ్యములకు కానీ అల్పముఖము ఉంటుంది, అంటే తక్కువగా ఉంటూ ఉంటాయి. ఇక రెండవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే భార్య అదృష్టవంతురాలు. తొమ్మిదవ స్థా రెండవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉంటే భార్య అదృష్టవంతురాలు. తీర్థయాత్రలు, దేవతా దర్శనములు జరుగుతూ ఉంటాయి. తీర్థయాత్రలు ఎక్కువ చేస్తూ ఉంటారు. దేవతా దర్శనములు దర్శనములు ఎక్కువగా ఉంటాయి. ధనికుడు అని చెప్పవచ్చును, అంటే ధనం ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చును. ఆరోగ్యవంతుడు, సమర్థుడు అవుతూ ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు. అన్నిట్లలో సమర్థుడు అనేటువంటి పేరు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక రెండవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయితే ఉద్యోగము, వ్యాపారము, ఇతర వృత్తి వల్ల సంపాదన అనేటువంటిది ఉంటూ ఉంటుంది. పండితుడు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అన్యస్త్రీ సంబంధం కలవాడు పుత్ర సుఖము సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే అన్య స్త్రీతో, పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకొని ఉంటాడు, పుత్ర సౌఖ్యము తక్కువగా ఉంటుంది. ఇక రెండవ స్థానాధిపతి పదవ పదకొండవ స్థానంలో ఉన్నట్టయితే కుటుంబ లాభం పొందుతూ ఉంటాడు. కుటుంబ లాభం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. వస్తు సామాగ్రి సమకూరుతూ ఉంటుంది. ఉద్యోగి ఉద్యోగి అయితే ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధిక ధన లాభం కలుగుతూ ఉంటుంది. ద్వితీయ లాభాధిపతులు పరివర్తన చెందుతూ ఉంటారు. వారిద్దరూ కలిసి ద్వితీయమందుండుట కంటే లాభమందుండుట మంచి యోగం కలుగుతూ ఉంటుంది. అంటే వారిద్దరూ ద్వితీయాధిపతి దశమ స్థానంలో, ఏకాదశ స్థానంలో గిట్ల ఉన్నట్టయితే లాభం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఇక ద్వితీయాధిపతి, రెండవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నట్టయితే ధన నష్టం ఉంటుంది, చోరుల వలన నష్టం ఉంటుంది, దొంగల వల్ల నష్టపోయే అవకాశాలుంటాయి, కుటుంబము నష్టపోతుంది. సాహసి ఎంత సాహసం చేసినా ఆశ్రయిస్తూ ఉంటాడు. వాడు దొంగ అని చెప్పి తెలిసినా గాని వాడిని దగ్గరికి తీసేటువంటి తత్వం ఉంటుంది. జ్యేష్ఠపుత్రుని వల్ల సుఖం లేనివాడవుతాడు. ఇంటికి పెద్ద కుమారుడు ఎవరైతే ఉంటారో వారి వల్ల సుఖం లేకుండా పోతుంది. ఈ రెండవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇది రెండవ స్థానం గురించి. రేపటి భాగంలో మూడవ స్థానం గురించి మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆరాధిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలతో మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీకు ఎప్పుడూ కూడా దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. జై శ్రీమన్నారాయణ.